అందరికీ నమస్కారం అండి. కథ పేరు GiltNaga. రాసినవారు లక్ష్మీ శర్మ త్రిగుళ్ళ గారు. చదువుతున్నది పద్మావతి. హలో వసుధ, బాగున్నావా? ఏయ్, నన్ను గుర్తుపట్టలేదు కదూ? అవునులే, నన్నెందుకు గుర్తుంచుకుంటావు? నేను చిన్నప్పటి నుండి లేనిదాన్నని మీరందరూ హేళన చేసేవారు, అలానే దూరం పెట్టారు. కానీ వసుధ, మీరంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు నేను చాలా డబ్బున్నదాన్ని తెలుసా? నీకు విషయం తెలుసా? నేను మన స్నేహితులందరినీ కలుసుకోవాలనుకున్నాను. మొన్న పద్మను కలిస్తే మీ నెంబర్ ఇచ్చింది. చాలా రోజులైంది కదా మనం కలిసి. నేను గుర్తుపట్టగలనో లేదో, ఎందుకంటే నేను చాలా మారిపోయాను. నన్ను మీరెవ్వరు గుర్తుపట్టలేరు, అంత లావయ్యాను. ఆ సరే, నన్నెప్పుడు కలవమంటావు, ఎక్కడికి రమ్మంటావో చెప్పవే. వసుధ ఫోన్ ఎత్తినప్పటి నుండి ఆపకుండా మాట్లాడిన స్నేహితురాలు సుజనను గుర్తు చేసుకొని నవ్వుకుంది. సుజన, అబ్బా నువ్వేం మారలేదే, అప్పటిలాగే లొడలొడ వాగుతూనే ఉన్నావు. ఎలా ఉన్నావే? ఎన్నాళ్ళయిందో మనమంతా కలుసుకొని. ఇప్పుడు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు చెప్పవే. చిన్ననాటి స్నేహితురాలితో మాట్లాడుతున్న ఆనందం వసుధ మాటల్లో తెలుస్తుంది చూసేవాళ్లకు. ఏముందే చెప్పటానికి, ఇప్పుడు నేను నలుగురు పిల్లల తల్లిని, మా వారు బడిపంతులు. వండటం పెట్టటం ఇదే నా పని. మీలాగా నాకు చదువు లేదు కదా. అది సరే, ఇంతకు ఎప్పుడు కలుద్దాం చెప్పవే. ఎప్పుడెప్పుడు మన వాళ్ళందరినీ చూస్తానా అని ఉంది, నిట్టూరుస్తూ అంది సుజన. రేపు ఆదివారం మా ఇంటికి రావే, మా వారు కూడా ఉండరు. మనిద్దరం గత జ్ఞాపకాలతో సంతోషంగా గడుపుదాం. మా ఇంటి అడ్రస్ నీ ఫోన్కి పంపుతున్నాను, తొందరగా వచ్చేయి. నీ రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటాను. ఉంటా. ఫోన్ పెట్టేసింది వసుధ. చాలా ఏళ్ల తర్వాత కలిసిన ఆనందంతో స్నేహితులిద్దరూ మురిసిపోయారు. అవును వసుధ, మీ మీరింత డబ్బున్న వాళ్ళు కదా, నువ్వేంటి అంత సాదాసీదాగా ఉన్నావు? నీ గురించి ఎంత గొప్పగా ఊహించుకున్నానో తెలుసా? ఒంటి నిండా నగలతో పట్టు చీరలో ఉంటావు అనుకున్నా. నీ ముందు నేను ఎలా ఉంటానో అనుకున్నాను. చూడు, నేను చూడు ఎంత నిండుగా తయారయ్యానో. వంపులు తిరుగుతూ నవ్వుతూ అడిగింది సుజన. సుజన, నీకు తెలుసు కదా నాకు చిన్నప్పటి నుండి ఇలాగే ఉండటం ఇష్టం. అయినా నగలున్నాయి కదా అని పొద్దస్తమానం వేసుకోలేం కదా, సందర్భాన్ని బట్టి వేసుకుంటానులే. సుజాత, నువ్వు ఇప్పుడు తృప్తిగా ఉన్నావా? చిన్నప్పుడు అన్నింటికీ ఇబ్బంది పడేదానివి కదా, అయినా నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుందిలే అని సుజనను దగ్గరికి తీసుకుంటూ అంది వసుధ. పోవే, ఎంతైనా నీ అంత శ్రీమంతురాల్ని కాదు, ఏదో ఉన్నంతలో ఇవే నా నగలు. నీకేమేమి నగలున్నాయి వసుధ, నాకు చూపెట్టవు? గారాబంగా అడిగింది. రావే చూపెడతాను అంటూ చెయ్యి పట్టుకొని తన పడక గదిలోకి తీసుకువెళ్ళింది వసుధ. ఆ ఇల్లు, ఆ హోదా చూస్తుంటే సుజన కళ్ళు తిరుగుతున్నాయి. సుజన మనసులో ఏవో ఊహలు రూపుదిద్దుకుంటున్నాయన్న సంగతి వసుధకు తెలియదు. అబ్బా, ఎన్ని ఉన్నాయే నీకు, చూస్తుంటే నా కళ్ళు తిరుగుతున్నాయి. వసుధ, నాకు ఇలాంటి పెద్ద గొలుసు చేయించుకోవాలని ఉంది, ఒకసారి ఇది ఇస్తావా? మా ఆయనకు చూపెడతాను, మళ్ళీ రెండు రోజులు తెచ్చిస్తాను. నీకు నా మీద నమ్మకం ఉంటేనే సుమా, ఏమంటావు? అడిగింది ఆశగా.
అది కాదు, ఇవ్వద్దని కాదు, కాకపోతే మా వారికి తెలిస్తే ఏమంటారోనని. పోనీ ఒక పని చెయ్యి, నీ ఫోన్లో ఫోటో తీసి చూపెట్టు సరిపోతుంది తటపటాయిస్తూ చెప్పింది. అదేంటి వసుధ, నా మీద నమ్మకం లేదా నీకు? ఇలాంటి ఫోటోలో చాలా చూపాను ఆయనకి, ఇలా చూసి అలా పక్కన పెడతాడు. ఇది తీసుకుపోయి నా మెళ్ళో వేసుకొని చూపెడితే ఆయనకు నచ్చుతుందని ఆశపడ్డాను. పోన్లే, నీకు ఇవ్వాలని లేదు. స్నేహితురాలి సొమ్ము దక్కించుకునేంత దుర్మార్గుల్ని కాదు దుర్మార్గురాల్ని కాదు వసుధ, నిష్ఠూరం ధ్వనించే స్వరంతో అంది సుజన. అయ్యో, ఎంత మాట అన్నావు సుజన, నీ మీద నాకు ఇలాంటి అభిప్రాయం ఎందుకుంటుంది చెప్పు. మా ఆయనకి కోపం ఎక్కువ. ఈ విషయం తెలిస్తే అగ్గి మీద గుగ్గిలం అవుతారని అన్నానే కానీ నీకు ఇవ్వద్దని కాదు. సరే కానీ నువ్వు మళ్ళీ తొందరగా తెచ్చివ్వు, ఆయనకి తెలియకుండా లోపల దాచేస్తాను, సరేనా? సుజాత చేతిలో పెడుతూ అంది. వసుధా, నీదెంత మంచి మనసు నాకు తెలియదా? అందుకే చిన్నప్పటి నుండి నీ స్నేహం కోసం తపన పడేదాన్ని. రేపే మా ఆయనకు చూసి చూపించి గోల్డ్ షాప్కి తీసుకెళ్తాను. అక్కడ ఇలాంటి తీసుకోగానే నీ దగ్గరికి వస్తాను. మరి నేను వెళ్ళిరానా? నవ్వుతూ వసుధ చేతిలో నుండి బంగారం గొలుసు తీసుకుంటూ అడిగింది సుజన. సుజన వెళ్ళినప్పటి నుంచి వసుధ మనసు మనసులో లేదు. నిజంగా నా బంగారం నాకు ఇస్తుందో లేదో, చాలా ఏళ్ల తర్వాత కలిశాం, చిన్ననాటి స్నేహితురాలని తనను నమ్మాలా? తన మనస్తత్వం ఏంటో ఇప్పుడేగా తెలుస్తుంది. దేవుడా, నా వస్తువు నాకు వచ్చేలా చూడు తండ్రి, చేతులెత్తి దేవుడికి దండం పెట్టుకుంది. అనుకున్నట్టుగానే నాలుగు రోజుల్లో వసుధ గొలుసు తెచ్చిచ్చి తను కొన్న గొలుసు చూపెడుతూ, వసుధ చూసావా, అచ్చంగా నీలాంటిది తీసుకున్నాను. నీ గొలుసు చూడగానే మా ఆయనకు బాగా నచ్చింది, వెంటనే షాపుకు తీసుకెళ్లి కొనిచ్చాడు. నీకు విషయం తెలుసా? ఆనందం పట్టలేక చెప్పటం ఆపింది. సుజన ఇచ్చిన గొలుసును పరీక్షగా చూస్తూ ఏంటి అన్నట్లుగా సుజన వైపు చూసింది వసుధ. మా ఆయన ఏమన్నాడంటే, నీ స్నేహితురాల దగ్గర ఇంకేమేమి ఉన్నాయో అవి చూసి నీకు నచ్చినవి కొనుక్కోమన్నారు. ఇప్పుడు సంపాదన బాగానే ఉంది కదా అన్నారు. నాకైతే ఇదంతా నిన్ను కలిసిన వేళ విశేషం అనిపించిందంటే నువ్వు నమ్ముతావా వసుధ? ఇదిగో నా గొలుసు మొదలు నువ్వే వేసుకో అంటూ వసుధ మెడలో వేసింది. వసుధకు స్నేహితురాలు మురిపెం చూస్తుంటే పాపం అమాయకురాలు అనిపించింది. సుజనను కౌగిలించుకొని, సుజన పోనీలే, మీ ఆయన మంచివాడిలా ఉన్నాడు. మనం అడిగినప్పుడు కొనివ్వరు, వాళ్ళు కొనిస్తా అన్నప్పుడే మనం కొనుక్కోవాలి. ఆలస్యం అమృతం విషం అన్నట్లు వెంటనే నీకేం కావాలో కొనేసుకో అంది. ఎలా కొనుక్కోను, నేను షాపుకు వెళ్తే అన్నీ నచ్చుతాయి, ఓ పట్టాన ఏది తీసుకోలేను. అప్పుడు మా ఆయన కోపం వచ్చి ఇంక చాలు చూసింది, ఇంకోసారి వద్దామని బయటకు వచ్చేస్తాడు. ఇక బంగారం షాపుకు వెళ్దామంటే కూడా ఒప్పుకోడు, బేలగా ముఖం పెడుతూ అంది. సుజన ముఖం చూసి కిలకిలా నవ్వింది వసుధ. భలే తమాషాగా చెప్తున్నావే, నీకేమో బంగారం పిచ్చి, మీ ఆయనకేమో ఓపిక తక్కువ ఉన్నట్లుంది. పోనీ ఒక పని చేయకూడదా, ఫోన్లో గూగుల్లో వెతికితే నీకు నచ్చినవి దొరుకుతాయి. అవి ఫోటో తీసుకున్నావు అనుకో, నీ సరదా తీరుతుంది, మీ ఆయన సంతోషపడతాడు, ఏమంటావు? వస్తున్న నవ్వును ఆపుకుంటూ అంది వసుధ.
ఆహా, అంత తెలివే నాకుంటే షాపుకి వెళ్ళినప్పుడే కొనుక్కునేదాన్ని. పోనీ ఒక పని చేద్దామా వసుధా? ఆతృతగా అడిగింది సుజన. ఏంటో కొంపదీసి నన్ను నీ వెంబడి షాపుకు రమ్మంటావా ఏంటే? ఆశ్చర్యపోతూ అడిగింది వసుధ. అది కాదే, నువ్వేమనుకోనంటే ఒక మాట అడుగుతాను, అడిగాక కాదనకూడదు, సరేనా? సరే సరే అడుగు, కళ్ళెగరేస్తూ అంది వసుధ. నీ దగ్గరున్న నీ నగలు ఓ నాలుగివ్వు, అలాంటివి కొని నీవి నీకు తెచ్చిస్తాను. మొన్న పెద్ద గొలుసు కొనగానే తెచ్చివ్వలేదు, అలాగే నీకు నమ్మకం ఉంటేనే సుమా, నేనా ఈ ఊరు ఇడిచి వెళ్ళిపోను, వారం రోజుల్లో అన్నీ ఇచ్చేస్తాను. కాదనకే ప్లీజ్. వసుధ చుబుకం పట్టుకొని బతిమాల సాగింది సుజన. వసుధకి గొంతులో పచ్చికాయ పచ్చి వెలక్కాయ పడినట్టయింది. ఒక్కసారిగా నోట మాట రానట్లు సుజనను చూస్తుండిపోయింది. ఏయ్ వసుధ, ఏమిటే అలా ఉలుకు పలుకులేని బొమ్మలా ఉండిపోయావు? నేనేమన్నా ఉత్తపుణ్యానికి అడిగాననుకున్నావా ఏమిటి అంత భయపడిపోయావు? నవ్వుతూ చక్కలిగింతలు పెట్టింది వసుధకు. అబ్బా ఆగవే, నువ్వేంటి నన్ను టెన్షన్ పెట్టి చంపుతున్నావు? అయినా నా దగ్గరున్నవన్నీ పాత డిజైన్లు, ఇప్పుడు అవి కొత్తవి బోల్డ్ డిజైన్లు వచ్చాయి. నీకు తోడుగా రమ్మంటే నేను వస్తాను, ఇద్దరం కలిసి చూద్దాం, తప్పించుకోవటానికే అంది వసుధ. వద్దులే, స్నేహితురాలి మీద నమ్మకం లేనప్పుడు ఏమనుకోని ఏం లాభం. సరే నేను వెళ్తాను, ఇంకా బా నా బాధేదో నేను పడతాలే. సున్నాలా మూతి ముడుచుకొని గబగబా లేచింది వెళ్ళిపోవటానికి అన్నట్లు. అబ్బా అలా కోపం తెచ్చుకోకే, ఇవ్వటానికి భయం కాదు, మా ఆయన చూశాడంటే నిన్ను నన్ను ఇద్దరిని ఉతికి పారేస్తాడు, అందుకు భయం. అయినా నువ్వంతగా ఆరాట పడుతున్నావు కాబట్టి నీ మనసు నొప్పించటం కష్టంగా ఉంది నాకు. నా తంటాలేవో నేను పడతాను, నువ్వు మాత్రం ఆలస్యం చేయకుండా తెచ్చి మూడో కంటికి తెలియకుండానే పని అయిపోవాలి, సరేనా? లోపల భయపెడుతూనే నాలుగైదు డిజైన్ల బంగారపు గొలుసులు తెచ్చి సుజన చేతిలో పెట్టింది వసుధ. అబ్బా నువ్వెంత మంచిదానివే, నిజమైన స్నేహితురాలంటే నువ్వేనే. నువ్వు నీ మాట నిలుపుకున్నావు. సరిగ్గా నాలుగు రోజుల్లో నీ నగలన్నీ నీ చేతిలో పెట్టి నా మాట నిలబెట్టుకుంటాను. నిన్ను ఇబ్బంది పెడుతున్నాననే బాధ ఉంది, కానీ ఏం చెయ్యను, నా వీక్నెస్ చెప్పాను కదా అంటూ గట్టిగా కౌలించుకొని వసుధని ముద్దు పెట్టుకొని గబగబా బ్యాగు తీసుకుని బయలుదేరింది సుజన. సంతోషం పట్టలేకపోతున్నది సుజన. స్నేహితురాలి ఆనందం చూస్తుంటే తృప్తిగా అనిపించింది, కానీ మనసులో మాత్రం చాలా భయంగా ఉంది వసుధకు. భర్తకు తెలిస్తే ఎక్కడ తిడతాడోనని. వారం రోజులు గడిచిపోయాయి. సుజన వస్తున్న జాడే తెలియటం లేదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తటం లేదు. వసుధ గుండెల్లో ఒకటే దడ వస్తోంది. ఏమైంది సుజనకు? నా నగలు నాకు నాలుగు రోజుల్లో ఇస్తానంది, ఇంకా తేవటం లేదు. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు ఇచ్చాను. ఎంత లేదన్నా ఒక్కోటి నాలుగు తులాలపైనే ఉంటాయి. అంటే పది లక్షల నగదు. అమ్మో! గుండెల మీద చెయ్యి వేసుకుని భయపడుతూ, ఒకవేళ తను ఆ రోజు బంగారం తీసుకుని క్షేమంగా ఇల్లు చేరిందా, లేక దారిలో ఏదైనా ఇబ్బందికి గురైందా? తను ఫోన్ చేయకపోతే నేనైనా చెయ్యలేదే తనకి ఇల్లు చేరావా అని. ఇప్పుడు ఎలా దానింటికి వెళ్దామన్నా ఇంటడ్రస్ తెలియదు. ఏమిటో ఎప్పుడు అడగ ఎప్పుడు అడగాలని అనుకోలేదు.
అందుకే ఈయన తిడతారు మట్టిబుర్ర అని. ఇప్పుడు ఏం చేయాలి? తనని ఎలా తెలుసుకోవాలి? పోలీసు కంప్లైంట్ ఇద్దామంటే అది ఏ పరిస్థితిలో ఉందో. అమ్మో, పోలీసులు ఇంటికి వచ్చారంటే ఈయనకు మొత్తం తెలిసిందంటే నా ఒళ్ళు హోనం చేసినా చేస్తారు. అసలే కోపం మనిషి. ఇలా చేశానంటే ఊరుకుంటాడా? ఎవరికి చెప్పను? పోనీ ఇంకో వారం రోజులు చూస్తాను. అప్పటి వరకు సుజన వస్తుందేమో. ఎటూ తేలని ఆలోచనలతో సతమతమవుతోంది వసుధ. ఇంకో వారం పది రోజులు గడిచిపోయాయి. కానీ సుజన జాడలేదు. ఫోన్ చేస్తూనే ఉంది. ఈ నెంబరుతో ఫోన్ పనిచేయటం లేదు. అరిగిపోయిన రికార్డులా చెప్పిందే చెప్తుంది తప్ప ఫోన్ రింగ్ అయిన పాపాన పోవటం లేదు. దేవుడా, మంచికి పోతే నాకు చెడు ఎదురైంది. ఎలాగైనా ఈ గండం నుండి నన్ను గట్టెక్కించు స్వామి. పదే పదే దేవుడి ముందు కూర్చొని వేడుకుంటూ గుమ్మం వైపే చూపులు నిలుపుకుంది. సరిగ్గా నెల రోజులకు ఎట్టకేలకు సుజన ఫోన్ ఎత్తింది. హలో, ఎవరు మాట్లాడుతున్నది? అవతల నుండి అడిగింది. సుజన, నేను వసుధని మాట్లాడుతున్నాను. ఏమైందే, ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకోసం ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా? నా బంగారం తీసుకొని పోయి నన్ను ఇలా మోసం చేస్తావా? ఇప్పుడు ఎక్కడున్నావు? తొందరగా నా బంగారం నాకు తెచ్చివు. భయంతో నా ప్రాణాలు పోయేట్టుగా ఉన్నాయి ఆదురుదాగా అడిగింది. సుజన ఫోన్ ఎత్తగానే ఆవేశం కట్టలు తెంచుకుంది వసుధలో. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నీ బంగారం నేను తీసుకుపోవటం ఏంటి? నీకేమన్నా మతి జలించిందా? నువ్వే ఏం చేశావో నా మీదకు నెడుతున్నావు. స్నేహితురాలువని నీ ఇంటికొస్తే నా మీదనే అభాండం వేస్తావా? చిచ్చి, చిన్నప్పటి నుండి అంతే నువ్వు. నన్నెప్పుడు ఇలానే ఏడిపించేదానివి. అయినా స్నేహితురాలువని నీ మీద ప్రేమతో వస్తే నాకు తగిన గుణపాఠం చెప్పావు. ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు. ఈ ఫోన్ నెంబర్ కూడా తీసి పడేస్తున్నా. చూడు, నువ్వు ఒకవేళ పోలీసులకు చెప్పాలని చూసినా నువ్వే నీ బాయ్ ఫ్రెండ్కి ఇచ్చి నాటకం ఆడుతున్నావని మీ ఆయనకు చెప్తాను. జాగ్రత్త. నాతో పెట్టుకున్న వాళ్ళెవరూ బాగుపడలేదు. ఉంటా. ఫోన్ కట్ చేసింది. నోట మాట రాకుండా అలాగే ఉండిపోయింది వసుధ. ఎన్ని మాటలు చెప్పి ఎంత మోసం చేసింది. చివరికి నా ఇంట్లో నన్నే దొంగను చేసింది. ఇలాంటి వాళ్ళను ఊరికే వదలకూడదు అనుకుంటూ మళ్ళీ ఫోన్ చేసింది. స్విచ్ ఆఫ్ వస్తుంది. అంటే నిజంగానే ఫోన్ నెంబర్ మార్చిందా? ఇక తనను పట్టుకోవటం ఎలా? అయిపోయింది. తను ఘోరంగా మోసపోయింది. ఇంతకు మొన్న తీసుకున్న పెద్ద గొలుసు నాదేనా, లేక అది కూడా మోసం చేసిందా? గబగబా గదిలోకి వెళ్ళి బీరువా తెరిచి చూస్తే అది గిల్టునగ. నోరు తెరిచి అలానే చూస్తుండిపోయింది వసుధ. కథ సమాప్తం.